బ్రిటిష్ గవర్నమెంట్ చెప్పినప్పటికీ కూడా ఈ తెలంగాణలో ఉన్న నిజాం ఒప్పుకోలే. మా దేశంలో మా పౌరులను మేము క్రిమినల్స్ గా గుర్తించడం సాధ్యం కాదు, మేము చెయ్యమని చెప్పిండు నిజాం నవాబు. దానివల్ల ఈ రాష్ట్రంలో క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ కింద ఉన్న ప్రజలు ఉండరు. Only nomadic tribes, semi nomadic tribes మాత్రమే ఉంటారు. దానికి సంబంధించిన వాళ్ళు ఒడ్డరోళ్ళు, పూసరోళ్ళు కూడా నోమాడిక్ ట్రైబ్సే, కాదంటలేము. కానీ ఫెడరేషన్లు ఉన్నాయి. ఫెడరేషన్లు ఉండడం వల్ల ఈ జాబితాలు లేరు, కానీ రిజర్వేషన్లలో ఉంటారు. కానీ ఈ nomadic, semi nomadic, denotified tribes యొక్క లక్షణాలు లేని కొన్ని కులాలు బీసీఏ గ్రూప్ లో ఉన్నాయి. నేను పేర్లు సంపాదించదలుచుకోను. ఇవాళ బీసీఏ గ్రూప్ 7% రిజర్వేషన్ ఆ మూడు కులాలు మాత్రమే అనుభవిస్తున్నాయి. ఒక్క మాట చెప్పాలి, మీరు దానికి ఉదాహరణ కావాలంటే ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ సెక్రటరీ గారికి, మీ ఎంబీసీ చైర్మన్ గారు దయచేసి నేను కోరుకుంటున్నా, ఒక లెటర్ రాయండి. బీసీఏ గ్రూప్ లో ఉన్నటువంటి ఏ ఏ కులము ఎన్నెన్ని సీట్లు పొందుతుంది అని ఒకటి రాయండి. ఆ మూడు కులాలు తప్ప మిగతా కులాలకు ఎందుకు సీట్లు అందుతలేవు అంటే వీళ్ళు నోమాడిక్ ట్రైబ్స్ కింద ఉండి ఊరూరు తిరగడం వల్ల ఎంట్రన్స్ టెస్ట్ పాస్ కాలేకపోతున్నారు. ఆ కులాలకు కులవృత్తులు ఉన్నాయి, ఊరు ఉన్నది, భూమి ఉన్నది. కాబట్టి ఆ కులాలు చదువుల విద్యాపరంగా మంచి ఎడ్యుకేషన్ చెప్పించగలుగుతారు పిల్లలు. కాబట్టి వాళ్ళు సీట్లు పొందుతున్నారు. ఉద్యోగాలలో కూడా ఒక లిస్టు తెప్పియండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీఏ గ్రూప్ లో ఉండే ఏ ఏ కులానికి ఎన్నెన్ని సీట్లు వచ్చినాయి అదొక లిస్టు తెప్పియండి. దానివల్ల మీకు ఈజీగా బీసీఏ గ్రూప్ 7% రిజర్వేషన్ మొత్తం కూడా మూడు కులాలు మాత్రమే అనుభవిస్తున్నాయి. ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుంది. బీసీఏ గ్రూప్ యొక్క ఉద్దేశం దెబ్బతింటుంది. అది సంచార, అర్ధ సంచార, విముక్త జాతుల కొరకు ఏర్పాటు చేసిన గ్రూపుల వేరే కులాలు ఉండడం వల్ల మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేము ఎన్నికల కంటే ముందు, అంతకంటే ముందు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎన్నోసార్లు చెప్పిన వాళ్ళు పట్టించుకోలే. కాంగ్రెస్ వాళ్ళకి ఎలక్షన్ ముంగట మేము కలిసినాం. మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కలిసి మేము క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసినాం, సార్ ఇది ఇట్లా నష్టం జరుగుతుంది అన్నప్పుడు వాళ్ళు సానుకూలంగా స్పందించి మీకు బీసీల సపరేట్ ఒక గ్రూప్ ఏర్పాటు చేస్తాము, ఇప్పుడుండే బీసీఏ గ్రూప్ కాకుండా దానికి ఒక 5% రిజర్వేషన్ పెడతాము, పంచాయతీ ఎన్నికలలో కూడా ఏబిసిడి కేటగిరీ చేసి మీ గ్రూప్ కూడా 5% పంచాయతీ ఎన్నికలలో రిజర్వేషన్ ఇస్తామని స్పష్టంగా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ దాన్ని అమలు చేయడానికి కూడా మీరే చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఈ అంత జాతికి మీరే నాయకత్వం వహిస్తారు కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ బాధ్యత మీ మీదనే ఉంటది. కాబట్టి మీరు కూడా సపరేట్ బీసీల ఏ గ్రూప్ ఒక గ్రూప్ తయారు చేసే విధంగా చొరవ తీసుకోవాలి మీరు అప్పటి వరకు. ఎందుకంటే ఈ జాతి ప్రజలు ఇప్పుడు వార్డు మెంబర్ లేరంటే ఒక్కొక్క కులంలో చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటు. వార్డు మెంబర్ లేరు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పక్కకు పెట్టండి, వార్డు మెంబర్లు కాని కులాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనకు పంచాయతీ ఎన్నికలలో కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి కాబట్టి వార్డు మెంబర్ కాడికి వెళ్ళి కార్పొరేటర్ దాకా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. దయచేసి వాటిలలో మనకు రిజర్వేషన్ వచ్చే విధంగా మీరే యాక్షన్ తీసుకోవాలి. అది మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. బీసీఏ గ్రూప్ మనకు వద్దు, only nomadic, semi nomadic tribes group మాత్రమే మనకు కావాలి.